ఓం నమః శివాయ. అశ్వయుజ బహుళ త్రయోదశి ధన్వంతరి జయంతి. ఈ రోజున ధన్వంతరి పూజ చేయడం ద్వారా ఆరోగ్య సంబంధిత సమస్యలు తొలగుతాయి. ఎందుకనగా మనకి ఎంత ఐశ్వర్యం ఉన్నా కూడా ఆరోగ్యం లేకుంటే వ్యర్థమే. అందువలన ధన్వంతరిని ఈ రోజున పూజించడం ద్వారా సకల శుభదాయకం. ఇంకా విశేషముగా ఇదే రోజున అశ్వినస్యాసితే పక్షే త్రయోదశ్యాం నిశాముఖే యమదీపం బహిర్దద్యాత్ అపమృత్యుర్ వినశ్యతి అని స్కాంద పురాణంలో తెలుపబడి ఉన్నది. ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే బయట గుమ్మం ముందర యమదీపం పెడతారో అటువంటి వారికి అకాల మృత్యువు తొలగి దీర్ఘాయుష్షు లభిస్తుంది అన్నది స్కాంద పురాణం ద్వారా మనకి తెలుపబడుతూ ఉన్నది. దీపం పెట్టిన తర్వాత ఈ శ్లోకాన్ని పారాయణ చేయడం ద్వారా సకల శుభదాయకం. మృత్యునా పాశదండాభ్యాం కాలేన శ్యామయా సహ త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజః ప్రియతామితి. పాశదండములు ధరించి శ్యామాదేవి సహితముగా ఉన్నటువంటి సూర్యుడి పుత్రుడు అయినటువంటి యమధర్మరాజు ప్రీతి కొరకు నేను ఈ దీపాన్ని వెలిగిస్తున్నాను. ఈ యమదీపం వల్ల నాకు అపమృత్యువు తొలగి ఆయుష్షు కలగాలి అని చెప్పి ఆ యముణ్ణి ప్రార్థించుకోవాలి.